అదేవిధంగా నరేష్ గారికి, సీనియర్ బీఆర్ఎస్ నాయకులు ఎర్రుల సీనన్నకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేవంత్ రెడ్డి అందరికీ మోసం చేసిన మాదిగల్లో కూడా మోసం చేస్తా అన్నట్టు ఆయన కార్యాచరణ కనబడుతున్నది. ఆగమేఘాల మీద ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు తీర్పు ధర్మాసనం ఏడుగురు జడ్జిలతో మరి తీర్పు వెళ్ళిన వెంటనే నిండు సభలో మరి అప్పటికప్పుడు ఆ సభను సభలో ఉన్న సభ్యుల చేత మెప్పు పొందాలనే ఉద్దేశంతో భారతదేశంలో మొట్టమొదటిసారిగా అవసరమైతే ఆర్డినెన్స్ని తీసుకొచ్చి అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించే విష విషయంలో నిర్ణయం తీసుకుంటామని ప్రగల్భాలు పలకడం జరిగింది. మాకు అప్పటికే తెలుసు రేవంత్ రెడ్డి మాటలు ఉత్తర ప్రగల్భాలు మాత్రమే అని చెప్పేసి. ఎందుకంటే గతంలో అనేక హామీలు ఇచ్చి మోసం చేసిన నయవంచకుడు రేవంత్ రెడ్డి. మాటలు తీయగా ఉంటాయి, చేతలు చేదుగా ఉంటాయి. ఆయన ముఖ్యమంత్రి కాకముందు అయిన తర్వాత కూడా నేను జెడ్పీటీసీ కావడానికి మాదిగలు కారణము, రెండుసార్లు ఎమ్మెల్యే గెలవడానికి మాదిగలు కారణము, మల్కాజ్గిరిలో ఎంపీగా గెలవడానికి మాదిగలు కారణము. ఇంకొక మాట ముందుగా నేను ముఖ్యమంత్రి కావడానికి కూడా నా జాతి వాళ్ళు ఎవరు కూడా నాకు సహకరించకుండా మీ సహకారంతో నేను ముఖ్యమంత్రి అయ్యాని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వరకు మాదిగలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఎంపీ స్థానాలు చూస్తే రెండు మాలలకు, ఒకటి బైండ్ల కమ్యూనిటీకి సంబంధించింది. పోనీ అదేమన్నా కరెక్టా అంటే అదో కుటుంబము, ఇదో కుటుంబము, అదో కుటుంబ సభ్యులకే.
అక్కడ ఆల్రెడీ ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ కొడుకు ముగ్గురికి అక్కడ త్రిమూర్తులు. ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు ఉంటే మళ్ళా అన్నదమ్ములకి ఇచ్చేసి అక్కడ వాళ్ళిద్దరికి, అక్కడ తండ్రి బిడ్డకు. ఇది ఏ సామాజిక న్యాయమో అర్థం కావట్లేదు. ఎంఆర్పిఎస్ పుట్టిందే సామాజిక న్యాయం కోసం. మరి అలాంటిది ఎక్కడ కూడా మంత్రి పదవులు చూద్దామంటే రెండు మాలలకు, ఒకటి మరి మన మోచి కులానికి సంబంధించింది. ఎందుకంటే కులం కులం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది కులాల విషయం వచ్చినప్పుడు. పట్టుమని మాదిగలెంబడి పడ్డట్టే మాదిగలకి ఏ అవకాశం రాకుండా ఈరోజు కక్ష కట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ మొదటి నుండి కూడా బీఆర్ఎస్ పార్టీ